Hi friends, welcome to my channel. Tirumala శ్రీవారి ఆలయంలో వైకుంఠ ఏకాదశి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్తర ద్వార దర్శనం గుండా స్వామివారిని దర్శించుకోవడానికి భక్తులు భారీగా తరలి వస్తున్నారండి. తెలంగాణ సీఎం రేవంత్‌రెడ్డి గారు కూడా వాళ్ళ కుటుంబంతో కలిసి స్వామివారిని దర్శించుకున్నారు. 10 రోజుల పాటు కొనసాగే ఈ దర్శనానికి ప్రత్యేక ఏర్పాట్లు అయితే చేశారు. జనవరి 2 నుంచి జనవరి 8 వరకు టోకన్లు లేని సామాన్య భక్తులు స్వామివారిని అయితే దర్శించుకోవచ్చు అని చెప్తున్నారు. ఇక జనవరి 2 నుంచి 8 వరకు ఎలాంటి టోకన్లు లేకుండా వచ్చే భక్తులకు సర్వదర్శనం అయితే కల్పిస్తారు. ఇప్పటికే ఎస్ఈడి శ్రీవాణి టోకన్లు కొనుగోలు చేసిన భక్తులకు వారికి కేటాయించిన సమయాల్లో కోటా ప్రకారం అనుమతినైతే ఇస్తున్నారు. ఇక చివరి 3 రోజుల్లో స్థానికులకు అంటే రోజుకు 5,000 మంది చొప్పున ఈ డిప్ ద్వారా టోకన్లు ఇప్పటికే జారీ చేసిన సంగతి తెలిసిందే. దాంట్లో ఎంపికైన వారిని ఈ లాస్ట్ 3 రోజులు 5,000 చొప్పున అయితే దర్శనానికి అనుమతిస్తారండి. ఇక ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.